తాండూరు కళాకారులకు గోల్కొండ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఆహ్వానం అందింది. తాండూరులోని SS Fitness Dance School master Ramesh వారి బృందంకు గోల్కొండ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ప్రదర్శన చేసేందుకు ఆహ్వానం అందింది. దీంతో రమేష్తో పాటు తన కళా బృందం హైదరాబాద్కు బయలుదేరి వెళ్లారు. ఈ అవకాశం రావడం ఎంతో సంతోషమని వారు తెలిపారు.
అందరికీ నమస్కారం. మేము SS Dance and Fitness Studio నుంచి మాట్లాడుతున్నాం. మాకు స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో గోల్కొండ కోట సీఎం పెరేడ్లో మాకు ఒక అవకాశం వచ్చింది మన నృత్య ప్రదర్శన చేయడానికి. ఇట్టి అవకాశం తెలంగాణ గవర్నమెంట్ మాకు ఇచ్చినందుకు ఎంతో సంతోషిస్తున్నాం. అలాగే మా విద్యార్థులు కూడా మినిమం 11 నుంచి 12 మంది పార్టిసిపేట్ చేస్తున్నాం. గోల్కొండ కోటలో సీఎం పెరేడ్లో అవకాశం రావడం మాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. అలాగే ఇలాంటి అవకాశాలు మాకు గవర్నమెంట్ అందించాలని కోరుకుంటూ, ఈ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో మేమందరం పాలు పంచుకొని మన వికారాబాద్ జిల్లాకు, తాండూరుకి మంచి పేరు తీసుకురావాలని అనుకుంటున్నాం. మాకు ఈ గవర్నమెంట్ ఎప్పటికీ ఎల్లప్పుడూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
ఇంకోటి రమేష్, ఇప్పుడు దీంట్లో
మాకు వచ్చింది అవకాశం అంటే తెలంగాణ ట్రెడిషనల్ ఆర్ట్ ఫామ్ మాతూరి డాన్స్ అని. మాతూరి ఆదిలాబాదు అడవులలో ఎక్కువ చేస్తూ ఉంటారు. ఆదిలాబాద్ కళారూపం, మన తెలంగాణ మట్టి కళారూపం అయినా కానీ ఆదిలాబాద్ వాస్తవ్యులు ఎక్కువ చేస్తుంటారు ఈ కళారూపాన్ని. అట్టి కళారూపం ప్రొఫెషనల్ ఫోక్ కాబట్టి మన వికారాబాద్ జిల్లా నుంచి మా తాండూరు SS Dance and Fitness స్టూడియోకు రావడం సంతోషం. మా టీం లోపల ఇప్పుడు దివ్య, ప్రమీల, అంకిత, శృతి, అనూష, ఇప్పటివరకు ఇక్కడ ఉన్న వాళ్ళ వీళ్ళు అర్జున్, ప్రకాష్ ఇలా ఉన్నారు. మొత్తం 12 మంది ఇప్పటివరకు పార్టిసిపేట్ చేస్తున్నాం రేపటి ప్రోగ్రాంలో.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.